చేర్యాలను రెవెన్యూ డివిజన్ చేయాలని గత కొంతకాలంగా 4 మండలాల ప్రజలు కోరుతున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని జేఏసీ చైర్మన్ వకులాభరణం నరసయ్య పంతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అఖిలపక్షంతో కలిసి రెవెన్యూ డివిజన్ సాధించడమే లక్ష్యంగా పోరాటాలు నిర్వహిస్తున్నామని, అప్పటి వరకు తమ ఉద్యమాన్ని ఆపేదే లేదన్నారు. రెవెన్యూ డివిజన్ సాధనే లక్ష్యంగా జేఏసీ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా చేర్యాల నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు సుమారు 80 వాహనాల్లో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ వకులాభరణం నరసయ్య పంతులు మాట్లాడుతూ చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని అసెంబ్లీలో స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి వాదించినప్పటికీ ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వకపోవడం సమంజసం కాదన్నారు. గతంలో చేర్యాల రెవెన్యూ డివిజన్ కోసం ధర్నా నిర్వహిస్తున్నప్పుడు ప్రస్తుత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పాల్గొని మాట ఇచ్చారని, ఆ తర్వాత నిండు సభలో ముఖ్యమంత్రి కూడా చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఇరువురు తమ హామీని నిలబెట్టుకోవాలని, లేని ఎడల భవిష్యత్తులో అన్ని పార్టీల నాయకులతో కలిసి మరిన్ని ఐక్య పోరాటాలు నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ స్వరూపారాణి, జేఏసీ ప్రజా సంఘాల నాయకులు మల్లారెడ్డి, వివిధ యూనియన్ల అధ్యక్ష కార్యదర్శులు, చేర్యాల పరిధిలోని ఆయా గ్రామాల తాజా మాజీ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై చేర్యాల, జై చేర్యాల, జై చేర్యాల, జై చేర్యాల.